ఒకళ్ళు ఎవరైనా సరే ఒక కారు యాక్సిడెంట్ చనిపోతే దాన్ని ఎలాగైతే హత్యగా భావించి యాక్సిడెంట్గా భావించి వాళ్ళు రిమాండ్కి పంపిస్తారో వీళ్ళను కూడా వీళ్ళను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోకూడదు. ఎందుకంటే ఒక సినిమా యాక్టరు ప్రత్యక్షంగా అల్లు అర్జున్ లాంటి సినిమా యాక్టరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒకరు చనిపోవడానికి కారణమైనప్పుడు ఆయన్ని ఎలాగైతే నిష్పక్షపాతంగా ఆ ప్రభుత్వం వ్యవహరించి పోలీసు వారు వ్యవహరించి ఆయన ఇమీడియట్గా అరెస్టు చేసి ఒక రోజు పాటు జైల్లో పెట్టేటువంటి వ్యవస్థను కల్పించినటువంటి యొక్క న్యాయస్థానం చట్టాలు ఈ రోజున ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఎండోమెంట్ వ్యవస్థ ముసుగు ఎందుకు పనికిరానటువంటి వ్యవస్థ ఈ రోజున ఈ రోజు వరకు కూడా వాళ్ళకి క్షమాపణ చెప్పకపోవడం, మొన్న రీసెంట్గా జరిగిన తిరుపతి తొక్కిసలాట మరవక ముందే ఈ రోజున ఈ విధంగా జరగడం, అలాంటి వాళ్ళని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎండోమెంట్ వ్యవస్థలో వేయడము ఇది ప్రభుత్వం యొక్క తప్పిదనం. నేను కూడా ఒక ఎన్డీఏ కూటమిలో ఉన్నాను, ఇది భారతీయ జనతా పార్టీలో ఉన్నాను, బట్ ఏదైనా సరే ధర్మం ధర్మమేగానే మాట్లాడతాను. కాబట్టి ఈ రోజున ఎండోమెంట్ వ్యవస్థలో వాళ్ళు హత్య చేశారు, ప్రత్యక్షంగా నిండు జీవితాలని బలి పశువులు చేశారు. వాళ్ళ యొక్క లైఫ్ని మీరు ఒక మాట చెప్తున్నానండి, మీరు దయచేసి డబ్బులు ఇచ్చి వాళ్ళ యొక్క జీవితాన్ని కొనకండి. ఇది వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ డబ్బులు దేనికండి? ఈ రోజున ఒక కుటుంబం చనిపోయింది, ఆ డబ్బులు మీరు ఎవరికి ఇస్తారు? సో ముందు తప్పు చేసిన వాడికి శిక్ష వేయండి. ఈ రోజున ప్రపంచంలో ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంతటి పవిత్రత కలిగినటువంటి ఈ యొక్క సింహాచలం దేవస్థానంలో సరైనటువంటి ఈవో లేకపోవడం, సరైనటువంటి అధికారులు లేకపోవడం, సరైనటువంటి ఎండోమెంట్ వ్యవస్థ లేకపోవడం, ఇష్టానుసారంగా జరిగినటువంటి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎండోమెంట్ వ్యవస్థ ఈ రోజు వరకు కూడా ప్రక్షాళన చేయకపోవడం, వాళ్ళ నిర్లక్ష్య ధోరణి, వారు చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ చట్టపరమైనటువంటి వారిని శిక్షించాలా. ఈ రోజు మేము మీకు ఇంకో